క్లూ టుడే న్యూస్ కి స్వాగతం పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎన్నికలు నిర్వహించాలని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ డిమాండ్ చేశారు కామారెడ్డి జిల్లా నసుల్లాబాద్ మండలం కేంద్రంలో ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద సంఘం జిల్లా అధ్యక్షుడు జాదవ్ పండరి మరియు సంఘం నేతలతో కలిసి కళ్లకు నల్లగంతలు కట్టుకుని అంబేద్కర్ విగ్రహాన్ని వినతి పత్రం సమర్పించి వినూత్న రీతిలో నిరసన తెలియజేశారు భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ నిరసన కార్యక్రమం ఉద్దేశించి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ఏండ్ల తరబడి వికలాంగుల ఓట్లతో గద్దెనెక్కిన సకలాంగుల ప్రజా ప్రతినిధులు చట్టసభల్లో వికలాంగుల సమస్యలపై చర్చించకుండా వికలాంగుల సంక్షేమం గురించి ఆలోచన చేయకుండా వికలాంగుల సంక్షేమాన్ని అడుగడుగున విస్మరించడంతో వికలాంగుల సమాజానికి విద్య ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్ ఉన్న మాదిరిగానే చట్టసభల్లోనూ రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు ఈ సమావేశంలో సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు లకావత్ మోహన్ సంఘం నసరులాబాద్ నూతన మండల అధ్యక్షుడు ఓండ్ల భాస్కర్ మండల ఉపాధ్యక్షులు రాథోడ్ కవిత బిక్కూరు మండల అధ్యక్షులు ముఖ్యం సమితి ఆధ్వర్యంలో వికలాంగుల ఓట్లతో గద్దెలెక్కినటువంటి సకలాంగుల ప్రజాప్రతినిధులు వికలాంగుల సమస్యలను చర్చించకుండా వికలాంగుల సమస్యల పరిష్కారానికి కృషి చేయకుండా వికలాంగుల సంక్షేమానికి పాటుపడకుండా వికలాంగణ సమాజాన్ని చిన్న నేపథ్యంలో వికలాంగులకు విద్య ఉద్యోగ రంగాల్లో ఏ విధంగా ఉండదో చట్ట సభలలో కూడా రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో త్వరలో జరగబోయేట పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు జనాభా తమాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ఈ రోజు అంబేద్కర్ ఇకరం వద్ద నసిలాబాద్ మండల కేంద్రంలో ఇవాళ వినతి పత్రం ఇచ్చి ఈ వినతి పత్రం మహనీయునికి వినతి పత్రం సమర్పించారు ఈ సకలాంగుల ప్రజాప్రతినిధులు మా వికలాంగుల యొక్క గోడు పట్టించుకున్నటువంటి నేపథ్యంలో మహనీయుడు అంబేద్కర్ గారికి ఈ రోజు వినతి పత్రం సమర్పించి నల్లగంతలు కట్టుకుని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ ప్రజా ప్రజాప్రతిలకి మా యొక్క నిరసనలు తెలియజేస్తున్నాం ముఖ్యంగా రాబోయే పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు జనాభా తమాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పించకుంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద ఎంతటి పోరాటానికి ఏర్పాడబోమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం వికలాంగులకు పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే తెలంగాణ రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలు నిర్వహించే రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోవాలి కానీ వికలాంగులకు పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎన్నికలకి ఎత్తే రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇంచుబాటట్టించడమే లక్ష్యంగా మా యొక్క ఉద్యమ కార్యాచరణ రూపొందిస్తామని చెప్పేసి ఈ నసిరాబాద్ మండల కేంద్రంలో ఉన్నటువంటి అంబేద్కర్ విక్రమ్ సాక్షిగా మేము చెప్తున్నాం వికలాంగుల సమాజానికి పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించేందుకు ఎందుకంటే రాజస్థాన్ ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో కూడా వికలాంగులకు స్థానిక సంస్థల్లో రాజకీయ అవకాశాలు లభించినాయి కానీ తెలంగాణ రాష్ట్రంలో ముప్పై లక్షల మంది వికలాంగులు అనేకమైనటువంటి సమస్యలతో అల్లాడిపోతున్నారు ఒక పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్నికల ముందు చెప్పిండు మేము అధికారంలోకి వస్తే అదే నెల నుంచి ముసలాములు వృద్ధులు ఎవరైతున్నారో వాళ్ళందరికీ కేసీఆర్ ఇచ్చే రెండు వందల రెండు వేలు కాదు మేము నాలుగు వేల రూపాయలు చేస్తున్నా అన్నాడు మరైన అధికారంలోకి వచ్చే ఏడాది గడిచింది నాలుగు వేల రూపాయలు ఎడిపోయినా మాకైతే కాని రావట్లేదు ఇక వికలాంగుల పింఛన్ అయితే కేసీఆర్ ఇచ్చే మూడు పదార్లు కాదు మేము వస్తే ఆరు వేల పదార్లు ఇస్తానన్నాడు ఆరు వేల పదార్ల సంగతి కూడా ఇంతబట్టి అడ్రస్ లేదు రాష్ట్ర ముఖ్యమంత్రి మేము అధికారంలోకి వస్తే వికలాంగుల ఆర్టీసీలో ఉత్త ప్రయాణం అన్నాడు ఇంతవరకు కూడా వికలాంగుల ఉచిత ప్రయాణం సంగతి కూడా మర్చిపోయింది కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి అంబేద్కర్ విక్రమ సాక్షిగా చెప్తున్నాం వికలాంగుల సమాజాన్ని విస్మరించి కనుక నువ్వు గనుక పంచాయతీ ఎన్నికలకు వెళ్తే మాత్రం ఖబర్దార్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వికలాంగుల సమాజం ఇంకా ఎక్కడ కూడా ఎట్లాంటి పోరాటాలు కూడా వెనకడకుండా మా జాతి హక్కుల కోసం ఆత్మ గౌరవం కోసం రాజ్యాధికారం స్వాధించేందుకు నీ ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా అంబేద్కర్ గ్రహం సాక్షిగా తెలియజేస్తూ వికలాంగుల కల్పించాలే ఎన్నికల వికలాంగులకు రాజకీయ రిజర్వేషను కల్పించాలే పంచాయతీ ఎన్నికల వికలాంగులకు రాజకీయ రిజర్వేషను కల్పించాలే పంచాయతీ ఎన్నికల వికలాంగులకు రాజకీయ రిజర్వేషను